హాయ్ అండి, ఈరోజు జాంకాయలు హార్వెస్ట్ అండి. పెరటి తోటలో జాంకాయలు మళ్ళీ పనికొచ్చినాయి. ఇవాళ హార్వెస్ట్ చేస్తున్నాను చూడండి, ఎంత బాగా తయారైనాయో. ఇదిగోండి, ఇదిగోండి కింద వరకు చిన్నపిల్లలు కూడా కోయొచ్చు, అంత కిందకు ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇవన్నీ పరుకొచ్చేసినాయి. ఇదిగోండి ఎంత బాగా పరుకొచ్చినాయి చూసారా. చాలా స్వీట్గా ఉన్నాయండి. కాయ ఎదగపోయినా కానీ, కాయ అంటే ఎదగలేదు కానీ చాలా తీయగా ఉన్నాయండి. ఇవన్నీ పరుకొచ్చేసినాయి ఒకేసారి. చూడండి, అన్నీ ఒకేలా ఉన్నాయి. ఇదిగోండి చూసారా, ఇక్కడ ఒకటి ఉంది, పైన రెండు ఉన్నాయండి. ఇదిగోండి ఇక్కడ ఒక కాయ ఉంది చూసారా, ఎంత బాగా తయారైనాయో. ఇదిగోండి, ఇదిగోండి దోరకాయలండి. ఇలాంటప్పుడే బాగుంటాయండి. ముక్కిందనుకోండి పండు అవుతే అంత టేస్ట్ ఉండవు, దోరకాయలే టేస్ట్గా ఉంటాయి. దోరకాయ ఉన్నప్పుడే కోసుకోవాలండి. ఇంతేనండి ఈరోజు వీడియో. ఇలాంటి వీడియోలు మరిన్ని చూడాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.